హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? రెండు రోజులు క్రితం ఈ కేంద్రం అయితే జిఎస్టీ అయితే కొత్త జిఎస్టీ అయితే వదిలిందండి. ఆ జిఎస్టీ వల్ల రైతులకి ఏం ఉపయోగాల, జిఎస్టీ అంటే ఏమిటా ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆ జిఎస్టీ అంటే మీకైతే మీకు వివరంగా అయితే తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు రైతులైతే చూడండి, రైతులకి ఇంపార్టెంట్ అయిన వీడియో అండి. మొదటగా జిఎస్టీ ఈ మూడక్షరాలు, జిఎస్టీ మూడక్షరాల గురించి మీకైతే తెలియజేస్తానండి. జిఎస్టీ అంటే మానవుడు ఉపయోగించే ఏ వస్తువు పైనైనా మనం పన్ను కడితే అదే జిఎస్టీ. ఆ వస్తువులు ఏమిటంటే బైక్ కానీ, తర్వాత కారు కానీ, తర్వాత ఫ్రిడ్జ్లు కానీ, కూలర్లు కానీ, ఏసీలు కానీ, మళ్ళీ సబ్బులు కానీ, షాంపులు, మళ్ళీ బ్రష్లు కానీ, ఇంకా ఫోన్లు కానీ, ప్రతి ఒక్క వస్తువు పైన ఈ పన్ను పడద్దండి. అదే జిఎస్టి. మీకు ఇంకా ఈజీగా అర్థం కావాలంటే మనం మొబైల్ ఫోన్లో రీఛార్జ్ చేసుకుంటాం. వంద రూపాయలు రీఛార్జి చేయాలని మనం ఓపెన్ చేస్తాం. అది వంద రూపాయలే చూపిస్తుంది మనకైతే. చూపించినప్పుడు మనం రీఛార్జి నొక్కంగానే నూట రెండు రూపాయలు చూపిస్తుంది. మరి మనం వంద రూపాయలే కదా మనం రీఛార్జ్ చేసేది, రెండు రూపాయలు ఎక్స్ట్రా చూపిస్తుంది ఏంటంటే అదేనండి జిఎస్టీ అంటే. ఆ రెండు రూపాయలు ఎక్స్ట్రా జిఎస్టీ. ఏదన్నా తర్వాత ఏదైనా షాపుకు పోతాం మనం, కానీ మొబైల్ కానీ, ఒక టీవీ కానీ, ఒక ఫ్రిడ్జ్ కానీ కొంటామండి. అక్కడ కూడా మనం వాళ్ళు చెప్పిన రేట్ ఏంటి ఒక విధంగా ఉంటుంది. మళ్ళీ మనం డబ్బులు పే చేసేటప్పుడు కూడా మనం వాళ్ళు బిల్లు వేస్తారు అన్నమాట. దాంట్లో కూడా జిఎస్టీ మనం అడుగుతాం అనమాట, ఏంది ఇంత రేటు ఏంటంటే మాకు జిఎస్టీ పడుతుంది, అందువల్ల మీకు ఈ ఈ రేటుకైతే మేము అమ్మ అమ్ముతున్నాము అంటారండి. అదే జిఎస్టీ అంటే. ఫ్రెండ్స్, జిఎస్టీ అంటే మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో రెండు రోజుల క్రితం అయితే కేంద్రం అయితే ఈ జిఎస్టీ తగ్గించి అయితే మనకైతే వదిలిందండి. అది ఎలా తగ్గించిందంటే మీకైతే తెలియజేస్తానండి. ఒక సబ్బు మీద కానీ, ఒక బైక్ మీద కానీ, ఒక టీవీ మీద కానీ, ఫ్రిడ్జ్ల మీద కానీ, సపోజ్ వచ్చి ఒక సబ్బు ఎత్తుకోండి. ఒక సబ్బు వచ్చేసి నలభై రూపాయలు. నలభై రూపాయలు అయితే ఆ కేంద్రం అంటే మనకు తగ్గించింది ఏంటంటే ఒక సబ్బు నలభై నలభై రూపాయలు అయితే దాని మీద ముప్పై ఏడు రూపాయలు ముప్పై ఏడు రూపాయలు అంటే మూడు రూపాయలు నాలుగు రూపాయలు అయితే మనకైతే తగ్గించిందండి. ఇప్పుడు రైతులకి ఈ జిఎస్టీ వల్ల ఎలా ఉపయోగపడద్దా తెలుసుకుందామండి. నేనైతే ఇప్పుడైతే కోయేస్తున్నానండి. మళ్ళీ నవంబర్లో డిసెంబర్లో అయితే మళ్ళీ నాట్లు అయితే వేయాలి. నాట్లు వేసినప్పుడు మళ్ళీ పురుగు మందులు పురుగు మందులు కొనాలా, తర్వాత ఎరువులు కొనాలా. అప్పుడు ఒక తెగులు పడినప్పుడు మనం మందు కోసం పోతామండి. అప్పట్లో ఫస్ట్లో వంద రూపాయలు ఉండే మందు మనం నెక్స్ట్ కార్లో ఇప్పుడు తర్వాత కారులోకి వచ్చి మనం పోయినప్పుడు అది తొంభై రూపాయలకే వస్తుందన్నమాట. పది రూపాయలు తగ్గిన వల్ల రైతుకి ఎక్కడ ఏం జరుగుతుంది, పెట్టుబడి తగ్గుతుందన్నమాట రైతుకి. ప్రతి దాని మీద, ఎరువుల మీద కానీ, పిండిల మీద కానీ, తర్వాత విత్తనాల మీద కానీ. ఇప్పుడు కొంతమందికి అయితే డౌట్ అయితే వస్తుందండి, దేని దేనివల్ల అంటే మందులు తగ్గినాయి కాబట్టి రేపు మన ఆదాయం కూడా తగ్గద్ది అనుకుంటారు. కానీ అది చాలా వరకు తప్పండి. మనం ఎకరాకి ఎంత పెట్టు పెట్టుబడి పెట్టేదో నేను వీడియో అయితే చేస్తున్నాను, ఆ వీడియో కూడా చూడండి. ఒక్క ఎకరాకి ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెడుతున్నాం మనం. అదే అంటే అప్పుడు జిఎస్టీ ఉందన్నమాట. ఇప్పుడు జిఎస్టీ తగ్గింది కాబట్టి పురుగు మందుల్లో కానీ, ఎరువుల్లో కానీ, విత్తనాల్లో కానీ తగ్గింది కాబట్టి మనం కూడా పెట్టుబడి ఎకరాకి ఇరవై వేలే, ఇరవై వేలు కానీ పాతిక వేలు కానీ మనమైతే పెట్టుబడి పెడతాం అన్నమాట. మనం పెట్టాం కదా, పెట్టినప్పుడు గతంలో ముప్పై ఐదు వేలు, ఇప్పుడు ఇరవై ఐదు వేలు ఈ జిఎస్టీ తగ్గిన వల్ల. అప్పుడు మనకి ఎంత లాభం, పదివేలు లాభం అన్నమాట. అదేనండి జిఎస్టీ తగ్గటం అంటే. అప్పట్లో మనకి ఎంత మిగిలేది, గట్టిగా సొంత పొలం అయితే ఒక పదివేలు మిగిలేదండి. ఈ జిఎస్టీ తగ్గిన వల్ల ఇంకొక పదివేలు ఎక్స్ట్రా అయితే మనకైతే లాభం అండి రైతులకి. మొత్తానికి ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంది, రైతుకి పెట్టుబడి తగ్గి వచ్చే రోజుల్లో రైతు ఒక మెట్టు ఎదిగేదానికి ఒక మెట్టు ఎక్కే అవకాశం ఉంది. జిఎస్టీ గురించి అయితే మీకైతే తెలియజేశానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.